అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన వార్త మనం చూసుకోవచ్చు. రైతుబంధు అయితే ఎకరం నుంచి 10 ఎకరాల రైతుల వారికి అయితే రైతుబంధు అయితే ఖాతాల్లో జమ చేస్తున్నారనమాట. ఈ రైతుబంధు అనేది మీ ఖాతాల్లో ఎప్పుడు జమ అవుతుంది, ఈ రోజు ఎంతమంది ఖాతాల్లో డబ్బులు అయితే పడుతున్నాయి, అలానే 10 ఎకరాల లోపు రైతులకి ఎప్పుడు పడుతున్నాయి, అలానే ఎకరం పైన ఉన్న వాళ్ళకి రాని వాళ్ళకి కూడా ఎప్పుడు పడుతున్నాయి, వీటన్నిటి గురించి మనం అయితే స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం అనమాట. ముందుగా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి, అలానే ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి, ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి. అలానే ఎవరైతే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, మీరు ఆ లింక్ ద్వారా వెళ్ళి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రైతులకి ఒకటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, రైతుబంధు డబ్బులు 1 నుంచి 10 ఎకరాల వరకు ఎప్పుడు వస్తున్నాయి. అలానే ఇక్కడ మీరు ఇంకోటి ఏంటంటే, ఇక్కడ ఎకరంన్నర ఉన్నా రాలేదు, అలానే 2 ఎకరాలు ఉన్నా రాలేదు, మరి 10 ఎకరాల వాళ్ళకి వస్తుందా రావట్లేదా అని చెప్పి కూడా అడుగుతున్నారు నన్ను. సో మీకు కూడా నేను మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అయితే అందజేస్తాను. 10 ఎకరాల వారికి ఎప్పుడు వస్తున్నాయి, అలానే ఎకరం ఉన్న వాళ్ళకి ఎప్పుడు వస్తున్నాయి, ఇంతవరకు ఎకరం వాళ్ళకి రాలేదు, వాళ్ళ గురించి ఏమంటారు అని చెప్పేసి మీ అందరికీ స్పష్టంగా చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. అయితే మెయిన్గా వచ్చేసి ప్రభుత్వం వచ్చేసి అరెకరం ఉన్న రైతులకైతే ఆల్రెడీ డబ్బులు అయితే జమ చేసింది, ఆల్రెడీ పడిపోయాయి వీళ్ళకి అకౌంట్లో వచ్చేసి. మరి ఎకరం ఉన్న సంగతి ఏంటంటే, ఎకరం ఉన్న ఎకరం 2 గుంటలు, ఎకరం 14 గుంటలు, ఇలా ఎవరైతే ఎకరం పైన ఉన్న వాళ్ళు ఉందంటే వాళ్ళకి 2 ఎకరాల లోపు ఉన్న రైతులకు వచ్చేసి దాదాపుగా నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా చాలామందికి రైతులైతే పడ్డాయన్నమాట. ఇప్పుడు మెయిన్గా ఏం చేస్తుందంటే ప్రభుత్వం ఇప్పుడు 5 ఎకరాల లోపు ఉన్న వారికి డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. ఈ 5 ఎకరాలు ఉన్న వాళ్ళు ఎవరైతున్నారో వీళ్ళందరికీ వచ్చేసి ఈ సంక్రాంతి పండుగ లోపు వీళ్ళకి కూడా రైతుబంధు డబ్బులు అయితే వస్తున్నాయన్నమాట. మీరేం చేస్తారంటే, మీకు ఎన్ని గుంటలు ఉంది మీ పేరు మీద అని చెప్పేసి ఖచ్చితంగా కింద కామెంట్ చేసినట్టయితే, అలానే మీ జిల్లా పేరు కూడా కామెంట్ చేస్తే మీకు ఎప్పుడు డబ్బులు వస్తాయని చెప్పి నేను ప్రతి ఒక్క కామెంట్కి కూడా మీకు రిప్లై ఇస్తానన్నమాట. అయితే ఇక్కడ మెయిన్ ఇక ఎకరం ఉండి రాకపోతే వాళ్ళు కూడా ఒకసారి మెసేజ్ చేయండి, మీ ఖాతాను కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఎకరం ఉన్న వాళ్ళకి చాలా వరకు డబ్బులు అయితే వచ్చేసాయి అనమాట. మీకు రాలేదంటే ఖచ్చితంగా మీ యొక్క ఖాతా ప్రాబ్లం అయితే ఉంటుంది. ఓకే, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.